తెలంగాణ ఉద్యమ సమయంలో అదృశ్యమైన కుమారుడు ఇప్పటి వరకు కానరాలేదు. ఆ బిడ్డ కోసం వెతకని చోటు లేదు, తిరగని కార్యాలయం లేదు. నవమాసాలు మోసి కనిపెంచిన కుమారుడు 12 ఏళ్ల నుంచి ఎటు వెళ్లాడు, అసలు ఉన్నాడో లేడో తెలియని నిస్సహాయ స్థితిలో ఆ వృద్ధ దంపతులు కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు.
కుమారుడు పెరిగి పెద్దవాడై ప్రయోజకుడు అవ్వాలని, వృద్ధాప్యంలో అండగా నిలవాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకోవడం సహజమే. విధి వక్రించి ఆ బిడ్డ కనిపించకుండా పోతే ఆ వేదన మాటల్లో చెప్పలేం. భూపాలపల్లికి చెందిన ఈ వృద్ధ దంపతులది ఇదే వ్యధ. జిల్లాలోని గొర్లవీడుకు చెందిన చిన్న సమ్మిరెడ్డి, సుమతి దంపతుల ఏకైక కుమారుడు రాజురెడ్డి హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న సమయంలో తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాడు. ప్రత్యేక తెలంగాణ సాధన కోసం అవిశ్రాంతంగా పోరాడాడు. 2013 వరకు ఉద్యమంలో పాల్గొని ఉన్నట్టుండి కనిపించకుండా పోయాడు. ఎక్కడ ఉన్నాడో ఏమయ్యాడో తెలియదు. అసలు ప్రాణాలతోనే ఉన్నాడా లేడా కూడా తెలియని పరిస్థితి ఈ తల్లిదండ్రులది. 12 ఏళ్లుగా కుమారుడు వస్తాడని ఎదురు చూస్తున్నారు. ఎక్కడెక్కడ వెతికినా ప్రయోజనం లేకుండా పోయింది. చివరికి 2017లో పోలీసులకు ఫిర్యాదు చేసి కుమారుడి ఆచూకీ కనుగొనాలని వేడుకున్నారు. విచారణ చేపట్టిన పోలీసులు రాజురెడ్డి ఆచూకీ కోసం ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. అప్పటి ఆర్డీఓ, తహసీల్దార్, కలెక్టర్కు తమ గోడు చెప్పుకున్నా ఫలితం లేకుండా పోయిందని రాజురెడ్డి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము ఎవరితోటి ఏమని చెప్పాలి కొడుకు, నా కొడుకు, నువ్వు ఎక్కడికి పోయినా మరి చెప్పాలి కొడుక, నా కొడుకు మా బాధలే వాళ్ళు తీర్పాలి కొడుక, నా కొడుకు.
చేతికంది వచ్చిన కుమారుడు కనిపించకుండా పోవడంతో తల్లిదండ్రుల బాధలు అన్నీ ఇన్ని కావు. కనీసం ఉండేందుకు సరియైన ఇల్లు లేదు, ఎలాంటి జీవనాధారం లేదు. తమ పరిస్థితి అర్థం చేసుకుని ప్రభుత్వం సాయం చెయ్యాలని చేతులు జోడించి వేడుకుంటున్నారు.
మా కొడుకు 13 సంవత్సరాలు అవుతుంది. ఎటు పోయింది తెలియదు, ఏమైంది తెలియదు. ఎతికి ఎతికి అన్ని తీర్ల నష్టపడి భూములు అమ్ముకొని కష్టాల పడి ఉన్నాం. మాకు ఇక తిరిగే అంత ఓపిక లేదు, ఇంట్లోనే ఉంటాను. ఇంట్లో ఉండుడే కష్టం ఉన్నది, వండుకొని తినుడే. ఆ ప్రభుత్వం ఏం చేయలేదు. మీరన్నా ఎక్కడున్నా గాని మీరైనా గాని ఎతుకుండ్రి, ఎతుకుతే మాకు సంతోషమే, మా కొడుకు మాకు అత్తే. మీరు ఆ సాయం అన్నా చేయర్రి. ఇక మాకు అంతకన్నా ఎక్కువ ఏం కోరిక లేదు. మా కొడుకు వచ్చినా మంచిదే, మాకు అవతల మాత్రం వేరే ఆధారం లేదు, వేరే బతుకు తెరువు లేదు. అంత అనాథలోలే గుడికాడ ఆగంగా దేవుని అండువారిలో బతుకుతాను. దయచేసి మాకు సాయం చేయర్రి.
చదువుకుంటాను పోయిండు. అప్పటి నుంచి ఈ టైం వరకు అగుపాడు లేదు. తెలంగాణ ఉద్యమం తొలి దశ మూమెంట్ మీద పోయిన నుంచి వెళ్ళి అప్పటి నుంచి వెళ్ళి మళ్ళీ మేము దీంతో ఆలోచనతో తిరుగుతాను. అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వచ్చినాం. తర్వాత ఎక్కడ తిరిగినా ఏం దొరుకుతలేదు. పోలీస్ కంప్లైంట్ చేసినాం. పోలీస్ కంప్లైంట్ చేసినా వాళ్ళు పట్టించుకోలే. హైదరాబాద్ యూనివర్సిటీలో పోయిండు కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పారు. నా కొడుకు పోయిండు కాబట్టి నాకు ఇల్లు ఒకటి ఉన్న నా బిడ్డకి జాబ్ చేస్తే బతుకుతామని ఆలోచన.
నిజామాబాద్ పోయినా, ఛత్తీస్గఢ్ పోయినా 2-3 సార్లు. మిర్యాలగూడెం నీ అటువంటి వ్యక్తి అన్నా మీ కూడా అక్కడన్నాడు, అక్కడికి ఉరికినా. అక్కడి నుంచి సూర్యాపేటకు వచ్చి సూర్యాపేట కపాలక పెద్ద బెలిగాడి పోయినా 20-30 దిక్కులు తిరిగినా దాదాపు కష్టపడి. అట్లా చాందిక్కులు ఇరికినా ఆ చూకి దొరకలేదు వరకు నాకు. కొద్దిగా దయచేసి ఇప్పటివరకు నాకు ఇల్లు ఇప్పించి మా బిడ్డ కింద జాబ్ ఇప్పితే బతకగలుగుతా అని.
ప్రత్యేక తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యమించిన కుటుంబాలను ఆదుకొని వారికి అండగా నిలవాల్సిన బాధ్యత పాలకులపై ఉంది.